కావ్య అయితే ఇంకా నేనే రాజు లేడు అని చెప్పనని ఇంకా అందరూ అంటున్నా నేనైతే నమ్మటం లేదు, నా భర్త నాకు బతికి ఉన్నాడని చెప్పని నా మనసు చెప్తుందని ఇంకా అందరికీ వంట అయితే చేసిన తర్వాత అందరిని తీసుకొచ్చి తినండి అని చెప్పనంటే ఇంకా అత్తయ్య మీరు బాగా తినాలి, ఆయన వచ్చేటప్పటికి మీరు ఇలా దిగులుగా కనిపి కనిపించారు అంటే ఏంటి కావ్య కళావతి మా అమ్మకి అన్నం కూడా పెట్టడం లేదని చెప్పి నన్ను అంటాడు అని అంటే అప్పుడు ఇంకా అపర్ణ అయితే ఇంకా కావ్యాన్ని పట్టుకొని నీకున్నంత ధైర్యం నాకు లేదు కావ్య అని చెప్పననేసి ఏడుస్తూ ఇంకా అన్నం దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతుంది. అలాగే ఒక్కొరు ఒక్కొరు అయితే ఇంకా రాజుని తలుచుకొని బాధపడుతూ అందరూ ఇంకెవ్వరూ అయితే అన్నం తినకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అప్పు అలాగే స్వప్న అయితే కావ్యకి ఎంత పెద్ద కష్టం వచ్చింది, చిన్నప్పటి నుంచి తన జీవితం ఇంతేను, కష్టాలు పడుతూనే ఉంది అని చెప్పనని ఇంకా వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆఫీస్కి అయితే పెండింగ్ వర్క్ అంతా చాలా ఉంది, ఇంకా ఆఫీస్కైనా వెళ్తానని చెప్పని ఇంకా కావ్య అనడంతో ఇంకా డ్రైవర్ని ఇచ్చి పంపిస్తే ఈ లోపల కారులోనే అలాగే దిగులుగా చూ అలాగే ఉంటుంది. మొత్తం జరిగిన కథంతా రివెంజ్ చేసుకుంటూ అలాగే ఉంటే ఇంకా రాజు అయితే కారు నడుపుతూ వెళ్తున్నట్టుగా అయితే ఉంటే దస్తగిరి కారు ఆపు అని చెప్పి నేను ఇంకా రాజును చూసేసిన తర్వాత ఇంకా ఆ కారు వెంటనే పరిగెత్తుకుంటూ అయితే చాలా చాలా దూరం అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈ లోపల ఇంకా రాజు అయితే ఇంకా తను రావాల్సిన దగ్గర దాకా వచ్చేసి ఇంకా రాజునైతే పూర్తిగా చూసి అప్పుడు రాజు దగ్గరికి ఇంకా ఏమండి అని చెప్పనని అక్కడే కోల్పడిపోతుంది. ఇంకా రాజు అయితే ఎవరు నువ్వు అని చెప్పనని ఏమైంది ఏమైంది అని చెప్పని ఇంకా కావ్యని అలా పట్టుకోగానే అప్పుడు ఇంకా రాజుకి అయితే తను ఏదో గతంలో తన పట్టుకున్నట్టు ఫీలింగే తనకు వస్తుంది. అప్పుడు ఇంక వెంటనే అమ్మాయికి ఏందో బాగాలేనట్టుందని చెప్పని వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్తే తను ఆపస్మారక స్థితిలో ఉన్నా కానీ సరే రాజునైతే ఏమండి ఏమండి అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. కావ్య అయితే ఇంక పరిగెత్తుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తను అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇంకా రాజు అయితే తన హాస్పిటల్ తీసుకుని వెళ్తే తనైతే ఇంకా అలాగే ఏమండి ఏమండి అని పిలుస్తుంటే ఈ అమ్మాయి ఎవరో వాళ్ళ ఆయన కోసం బాగా బెంగపెట్టుకున్నట్టుంది అని చెప్పని రాజు అయితే అనుకుంటాడు. కానీ నాకు ఈ అమ్మాయిని చూస్తే ఎక్కడో చూసినట్టే అనిపిస్తుంది అని చెప్పనని ఇంకా ఏమండి ఏమండి అని పిలుస్తుంటే తను మాత్రం కళ్ళు మూసి తెరుస్తున్నట్టుగానే రాజునైతే చూస్తూ ఉంటుంది. అమ్మయ్య నా బతక నా భర్త బతికే ఉన్నాడు అని చెప్పని కొంచెం ఊపిరి పీల్చుకున్నా మళ్ళీ తను ఎక్కడ వెళ్ళిపోతాడని చెప్పని కొంచెం కంగారు పెడుతూ ఉంటుంది.